జెఈఈ మెయిన్స్ 2024 ఫలితాలలో సత్తా చాటిన శ్లోక ఐఐటి మెడికల్ అకాడమీ విద్యార్థులను కళాశాల అధినేత మారం వెంకటరెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జెఈఈ మెయిన్స్ 2024 ఫలితాలలో సత్తా చాటిన విద్యార్థులను కళాశాల అధినేత మారం వెంకటరెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అతి తక్కువ సమయంలో ఎంతో కష్టంతో కూడుకొని రాత్రి పగలు తేడా లేకుండా చదివి ర్యాంకులు సాధించడం అభినందించారు. ప్రత్యేకంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. విద్య ద్వారా ఏదైనా సాధించవచ్చనే సంకల్పంతో ర్యాంకులు సాధ్యమైందని అన్నారు. కళాశాల ప్రారంభించి అతి తక్కువ సమయంలోనే ర్యాంకులు సాధించడం కేవలం శ్లోక ఐఐటి మెడికల్ అకాడమీకి మాత్రమే సాధ్యమని అన్నారు. అనంతరం ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఘనంగా సన్మానించి అభినందించారు. ర్యాంకులు సాధించిన వారిలో P Shankar 99.38, B Shivani 99.3, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
నేనైతే నార్మల్గా నార్మల్ స్కూల్స్లోనే చదువుకున్నాం మేమైతే. అంత గొప్ప స్కూల్స్ అయితే కాదు మేము చదువుకున్నాం అయితే. అండ్ then మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాకైతే మా ప్రిపరేషన్ స్టార్ట్ అయినప్పుడు అంత బాగా మాకైతే చదవడం మాకు అప్పుడప్పుడే ఐఐటి కాన్సెప్ట్స్ ఇట్లాంటివి చూడడం మాకు ఇబ్బందికరంగా అనిపించింది స్టార్టింగ్లో. ఆ తర్వాత చదవంగా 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 అది after several struggles we did it finally. Then ఇంకా సక్సెస్ అంటే జనరల్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. And then time is very valuable. అందరికి తెలిసిన విషయమే. చాలా ఎవరు ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటారో టైంని they will success. ఇంకా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను నా ప్రిపరేషన్లో అబ్జర్వ్ చేసింది ఒకటి కన్సిస్టెన్సీ. అండ్ then ఇంకా నేను అబ్జర్వ్ చేసింది సిన్సియారిటీ, then work. Complete మన కాన్సన్ట్రేషన్ మొత్తం సబ్జెక్ట్స్ మీదనే ఉండాలి.
టైం వేస్ట్ చేయకుండా ప్రతి మినిట్ని యూజ్ చేస్తూ అండ్ మా ఎగ్జామ్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఎట్లా నడిచిందో దాని ప్రకారం మాకు మార్క్స్ వచ్చిందని మేము నమ్ముతున్నాం. మాకు ఎగ్జామ్స్ ఎట్లా జరిగినాయి అంటే ప్రతి డే ఎగ్జామ్ ఉంటుంది అని చదివి బాగా కష్టపడి చదవడం వల్ల అండ్ టైం వేస్ట్ చేయకుండా నైట్ పగలు ఏ ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా చదవడం వల్ల మా టీచర్స్ యొక్క సపోర్ట్ అండ్ ఒకవేళ ఎప్పుడైనా మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు మేము డల్ కాకుండా మమ్మల్ని మోటివేట్ చేసి మమ్మల్ని బాగా మోటివేట్ చేసింది మా శ్రీరామ్ సార్. అండ్ మాకు ఎగ్జామ్స్ బాగా పెట్టి మమ్మల్ని బాగా ర్యాంకులు వచ్చేలాగా ఇట్లా ఎన్ని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది తెలుసుకునేలాగా చేసిన మా స్పార్క్స్ వెంకటరెడ్డి సార్ వాళ్ళ వల్లనే మాకు ర్యాంక్స్ వచ్చినాయి.
ఈరోజు ప్రకటించినటువంటి జెఈఈ మెయిన్స్ ఫలితాలలో మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ నుంచి శంకర్, పి శంకర్ అనే విద్యార్థి 99.38% తోటి కళాశాల టాపర్గా, అదేవిధంగా బి శివాని, బయ్య శివాని 99.03% తోటి ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంకులు సంపాదించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో జెఈఈ మెయిన్స్ పిల్లలు మొత్తం 31 మంది విద్యార్థులు. ఈ 31 మంది విద్యార్థులలో 10 మంది విద్యార్థులు ఐఐటి అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ సాధించినందుకు మరొకసారి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పరంపర కేవలం ఈ ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు కాకుండా శ్లోక స్కూల్ స్థాపించి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ స్థాపించి 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లోనే ఈ విధంగా ఫలితాలు సాధించడానికి చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి ఫలితాలు సాధించడానికి విశేష కృషి చేసినటువంటి మా కళాశాల అధ్యాపక బృందానికి, మా ప్రోగ్రామర్ వెంకటరెడ్డికి, మా ఫిజిక్స్ లెక్చరర్ శ్రీరామ్ కుమార్ గారికి, ఎస్పెషల్లీ ఈ ఇద్దరు విద్యార్థుల గురించి చెప్పాలి. 10th class వరకు కేవలం ఐఐటి ఫౌండేషన్ లేనటువంటి స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు. శంకర్ అనే అబ్బాయి టౌన్లో ఉన్నటువంటి తేజ టాలెంట్ స్కూల్ నుంచి వితౌట్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అని, అలాంటి స్కూల్ నుంచి వచ్చి 2 ఇయర్స్ ఈ లోపు కూడా దాదాపు 100% 99.438% సాధించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా నవోదయ విద్యామందిర్, సూర్యాపేటలో ఉన్నటువంటి నవోదయ విద్యామందిర్ నుంచి అక్కడ కూడా వితౌట్ ఐఐటి ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి ఈ స్టూడెంట్ కూడా ఇవాళ 99.03% తోటి రావడం చాలా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. మారం వరుణ్ అనే అబ్బాయి 95.72% తోటి, మారం వరుణ్ 95. Matampalli government high school, Matampalli government high school. అదేవిధంగా యక్షేంద్ర కుమార్ 94.40% తోటి జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి మాత్రమే ఉంది. ఎన్ఐటీలలో కానీ ఐఐటీలలో కానీ నా కాడ 100 కోట్ల డబ్బులు ఉన్నాయి, నేను 100 కోట్ల ఫీజు కడతా అంటే అడ్మిషన్కి ఇవ్వరు. ఆఫ్ మెరిట్ మార్క్స్ బేస్ చేసుకుని మాత్రమే ఎన్ఐటి సీట్లు ఐఐటి సీట్లు ఇవ్వడానికి అవకాశం.
ఓ సీఎం కొడుకు, ఓ ప్రైమ్ మినిస్టర్ కొడుకు పోయి ఓ ప్రైమ్ మినిస్టర్ కొడుకు కాబట్టి నాకు ఎన్ఐటీలో సీట్ కావాలంటే ఛాన్స్ లేదు. దీంట్లో మేనేజ్మెంట్ కోటాలు లేవు. ఇంజనీరింగ్ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో మాత్రం, గవర్నమెంట్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా అనేది లేదు. దాంట్లో ఎలాంటి కేటగిరీ వైజ్ కూడా ఏమీ లేదు. అలాంటి దాంట్లో.